Nellore జిల్లా కుమ్మరి శాలివాహన సంఘం ఆధ్వర్యంలో పదహారున బోగోలు మండలం కొండబిట్రగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక వనభోజనం మరియు కమిటీ సమావేశం జరుగుతుందని, జిల్లాలోని కుమ్మర శాలివాహన సంఘం సభ్యులు పాల్గొని జయప్రదం చేయాలని నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పెల్లూరు శ్రీనివాసులు తెలిపారు. మంగళవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ రాష్ట్ర సమాచార అధికారి ఐలాపురం రాజా, కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం చైర్మన్ పేరేపి ఈశ్వర్ హాజరవుతారన్నారు. ఈ సమావేశంలో పదిహేను మంది పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం జరుగుతుందన్నారు. ఈ వన మహోత్సవానికి నెల్లూరు నుండి బస్సులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నెల్లూరు కిసాన్ నగర్, బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు నుండి ఉదయం ఎనిమిది గంటలకు ఆర్టీసీ బస్సులు బయలుదేరతాయని, ప్రతి ఒక్కరూ ఈ వన మహోత్సవాలలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘం జిల్లా అధ్యక్షులు కేజేఎస్ నర్సయ్య, తహసీల్దార్ ఎం మాల్యాద్రి, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు కెఎస్ నరసయ్య. నేను నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. అలాగే రాష్ట్ర సంఘానికి కూడా నేను జనరల్ సెక్రటరీగా బాధ్యత వహిస్తున్నాను. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా ఈ కార్యక్రమం నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘం నిర్వహిస్తుంది. అది క్లియర్గా ఉండాలి. ఈ సమావేశము రేపు జరగబోయేటువంటి కార్తీక మాస వనభోజన కార్యక్రమము నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘముచే నిర్వహించబడుతుంది. ఇతర సంఘాలకి ఎలాంటి సంబంధము లేదు. ఇకపోతే శాలివాహన బంధుమిత్రులారా, రేపు ఆదివారం అనగా పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఉదయం పది గంటలకు ఆదివారం అవుతుంది. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానము, బోగోలు, కొండబిట్రగుంట కొండబిట్రగుంట బోగోలు మండలం నందు ఈ కార్తీక మాస వనభోజన కార్యక్రమము మరియు నెల్లూరు జిల్లా సర్వసభ్య సమావేశము నిర్వహించబడుతుంది. ఇందు నెల్లూరు జిల్లాలోని శాలివాహన సంఘ సభ్యులందరూ ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మా రాష్ట్ర సంఘ నాయకులు గౌరవనీయులు శ్రీ ఐలాపురం వెంకయ్య గారి ఎక్స్ ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఐలాపురం రాజా గారు ముఖ్య అతిథులుగా రానున్నారు. ఆయన గతంలో ఎక్స్ స్టేట్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్గా పనిచేశారు. వారిని ఆహ్వానించున్నాం. అలా.
పెళ్ళూరు శ్రీనివాసులు. నేను నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘంలో నెల్లూరు జిల్లా త్రిసభ్య కమిటీకి ఒక కమిటీ మెంబర్గా ఉన్నాను. ఆ కమిటీ మా రాష్ట్ర కమిటీ ఈ ఒక ముగ్గురిని త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. ఎందుకు చేసిందంటే జిల్లాలో ఉండే కమిటీల్ని, రాష్ట్రంలో ఉన్న కమిటీలన్నిటి కూడా జూలైలో రద్దుపరచడం జరిగింది. ఎందుకంటే కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత ప్రతి జిల్లాలో ఎంతో ఉత్సాహవంతమైన వారందరినీ కూడా కమిటీలో చేర్చమని ఆదేశాలు చేయడం జరిగింది. ఆదేశాల్లో భాగంగా త్రిసభ్య కమిటీని నర్సయ్య గారిని, నన్ను, అదేవిధంగా అద్దంకి సుబ్బారావు గారు రాలేదు కందుకూరు, ఆయన ముగ్గురిని కూడా నియమించడం జరిగింది. అందులో భాగంగా జిల్లాలో మొత్తం కూడా మేము పర్యటన చేయడం జరిగింది. చేయటమే కాదు, ఆ స్థానికంగా ఉన్న ఎవరైతే కులం మీద అభిమానం ఉన్నారో వారిని గుర్తించడం కూడా జరిగింది. వాళ్ళందరూ గుర్తించిన తర్వాత ఈరోజు రేపు పదహారవ తేదీన ఆదివారం నాడు కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ యొక్క సమావేశాన్ని, సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశానికి అన్ని మండలాల నుంచి కూడా నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సభ్యులందరూ కూడా వస్తున్నారు. వారి ఆహ్వానం కోసం మేము కరపత్రాలు ముద్రించి ప్రతి మండలానికి పంపించడం జరిగింది. అంతేకాదు, ఈ మాసంలో కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో అందరూ కలుసుకుంటే శుభం జరగద్దనే ఉద్దేశంతో ఆ రోజు ఒక భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం.